ఎన్డీఏ ఏ స్టెప్ తీసుకుంటుందో చూసి ఆ తర్వాత కాంగ్రెస్ ఎన్డీఏకి చెక్ పెట్టడానికి చూస్తుంది తప్ప, నిజంగా ఎవరైనా సరే మామూలుగా ఒక ప్రతిభ కలిగినటువంటి వ్యక్తినో లేకపోతే ఇంకొక విధంగా ఏ విధంగా కూడా ముందు నుంచి నిర్ణయం తీసుకోలేకపోతుంది కాంగ్రెస్. అంటే ఎన్డీఏకి చెక్ పెట్టడానికి ఎన్డీఏ అంటే ఒక రాష్ట్రపతి పదవికి ఎవరు నియమిస్తారో, ఒక స్పీకర్ని ఎవరు నియమిస్తారో, ఇప్పుడు ఒక ఉపరాష్ట్రపతి పదవికి ఎవరు నియమిస్తారో దాన్ని బట్టి చెక్ పెట్టే విధంగా, అంటే వీళ్ళు ఎన్డీఏ ఎవరిని తీసుకుంటుంది, వాళ్ళ కులం ఏంటి, ప్రాంతం ఏంటి, వాళ్ళ విధి విధానాలు ఏంటి చూసి అన్ని విధాలుగా కూడా చెక్ పెట్టడానికి కాంగ్రెస్ ఇప్పుడు కాపీ క్యాట్ లాగా పనిచేస్తుంది. బహుశా రాజకీయాల్లో ఇవి కామనే కావచ్చు, కానీ కాంగ్రెస్ మాత్రం సొంత నిర్ణయాలు తీసుకోలేనటువంటి స్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడింది కాబట్టి ఆ పదవి కోసం ఇప్పుడు తమిళనాడుకి చెందినటువంటి మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్న సిపి రాధాకృష్ణన్ గారిని అయితే ఎన్డీఏ ఎంపిక చేసింది. దీనికి ఎన్డీఏ కూటమి మొత్తం కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఇప్పుడు డిఎంకేకి ఒక చిక్కు వచ్చింది. ఇప్పుడు తమిళనాడుకి చెందినటువంటి వారు కాబట్టి రాధాకృష్ణన్ గారికి సపోర్ట్ చేయాలా రాజ్యసభలో, లేకపోతే వద్దా? వద్దనుకుంటే ఒక సొంత రాష్ట్ర వ్యక్తికే చేయలేదని ఒక అపవాదం వస్తుంది, లే చేస్తేనేమొచ్చేసి బీజేపీని బలపరిచినట్టుగా ఉంటుంది. ఏం చేయాలనే పరిస్థితుల్లో సందిగ్ధంలో ఉన్నప్పుడు ఇప్పుడేమొచ్చేసి కాంగ్రెస్ అక్కడి నుంచే తమిళనాడు నుంచే రాజ్యసభ సభ్యుడైనటువంటి డిఎంకే పార్టీకి చెందిన తిరుచి శివగారిని అయితే ఎంపిక చేయడం జరిగింది. అంటే ఈ విధంగా బీజేపీకి చెక్. అంటే రేపు రాబోయే ఎన్నికల కోసం వీళ్ళు ప్లాన్ చేశారు, అది అందులో ఎటువంటి సందేహము లేదు. బీజేపీ అయినా సరే కాంగ్రెస్ అయినా సరే రేపు రాబోయే ఎన్నికల కోసం బీజేపీ ప్లాన్ చేసింది. పైగా సౌత్ ఇండియా నుంచి ఎవరిని కూడా పెద్దగా కీలకమైనటువంటి పదవుల్లో నియమించడం లేదు అనే ఒక అపవాదును కూడా తొలగించుకోవడానికి ఈ రెండు విషయాల్లోనైతే తమిళనాడుకు చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ గారిని ఎన్డీఏ ఎంచుకుంది. ఒకటి రేపు రాబోయే ఎన్నికల విషయంలోనూ, అలాగే రెండు సౌత్ నుంచి ఒకరిని నియమించుకోవడం, ఈ రెండు కూడా అయిపోయాయి ఒకే పెట్టకి రెండు దెబ్బల్లాగా. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అంతే, రేపు రాబోయే ఎన్నికల కోసం డిఎంకేతో ఖచ్చితంగా కలిసి పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు డిఎంకేకి బీజేపీ ఎంచుకున్నటువంటి సిపి రాధాకృష్ణన్ గారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, సొంత నేత వచ్చాడు కాబట్టి. అలాగే ఇప్పుడు బీజేపీకి చెక్ పెట్టినట్లు కూడా ఉంది. కాంగ్రెస్ నియమించినటువంటి వ్యక్తి రాష్ట్రపతి ఎవరైనా వాళ్ళకే తెలుసు. కేవలం ఈ బీజేపీని ఏదో ఒక విధంగా ఇరకాటం పెట్టడానికో లేకపోతే చెక్ పెట్టడానికి ఇలాంటి ప్లాన్లు కానీ సొంత నిర్ణయాలు అయితే కాంగ్రెస్ కోల్పోయింది. సొంతంగా నిర్ణయం తీసుకొని ఒక విధి విధానంతో ముందుకు వెళ్ళాలి, నిజంగా ఎవరున్నారు, ఏంటి, ఎలా చేద్దాం అన్న విషయాలు అయితే నాయకులు లేరు, అక్కడ ఎవరిని రానివ్వరు కదా. అక్కడ అధిష్టానం ఏదైతే చెబుతుందో అదే. ఒకవేళ ఎవరికైనా ఒక అవగాహన ఉండి వాళ్ళు వివరంగా చెబితే వాళ్ళని రానివ్వరు, అక్కడ వరకు వెళ్ళనివ్వరు, వెళ్ళినా సరే అతన్ని వెనక్కి లాగేస్తారు. కాబట్టి కాంగ్రెస్కి ఆ విధంగానే ఉంటుంది, సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉండదు.